అందరికీ నమస్కారం, welcome back to our channel. ఒక గుడ్ న్యూస్ అప్డేట్ వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతుల ఖాతాలో జమ కాబోతున్నాయి. అయితే కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాగానే పెట్టుబడి సాయం కింద రైతు బంధుని కాస్త రైతు భరోసాగా ఐదు వేలని కాస్త ఏడు వేలగా మార్చి రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్పింది. అయితే ఈ ఏడు వేల ఐదు వందల రూపాయలను కేవలం మేము ఇన్ని ఎకరాల వరకు సీలింగ్ పద్ధతి తీసుకురాబోతున్నాం, ఇన్ని ఎకరాలకే వేస్తామని చెప్పి చెప్తుంది. అయితే ఎన్ని ఎకరాలకి వేయబోతుంది, అలాగే ఎప్పుడు జమ చేయబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వాళ్ళకి, అలాగే ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి, అలాగే పెన్షన్ పొందుతున్న వాళ్ళకి మేము ఆసరా ఈ యొక్క rythu Bharosa ఆసరా విధానాన్ని ఇవ్వము అని చెప్పేసి చెప్తున్నది. అయితే మొత్తానికి ఈ పూర్తి స్థాయి రైతు బంధు డబ్బులు, rythu Bharosa డబ్బులు ఎప్పుడు రైతుల ఖాతాలో జమ కాబోతున్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకోవడంతో పాటు రుణమాఫీకి సంబంధించి కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నాయి, ఈ వీడియోలో మనం వివరంతో తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ప్రతి ఒక్కరు కూడా సమాధానం చేయాలి. తెలంగాణ రాష్ట్ర పౌరుడిగా అనేది మీరు బాధ్యత తీసుకొని ఇప్పుడు కామెంట్ సెక్షన్లో నేను అడిగే ప్రశ్నకి సమాధానాన్ని తెలియజేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఈ rythu Bharosa, Rythu Bandhu ఎన్ని ఎకరాలకు ఇస్తే బాగుంటుంది? ఈ ప్రశ్న అడగడానికి గల కారణాలు ఏంటి అంటే గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు కొన్ని వేల కోట్ల రూపాయలు వృధా అయిపోయాయి, దుర్వినియోగం అయిపోయాయి అని చెప్పేసి కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అయితే ఇది మనం గుర్తించినప్పుడు ఖచ్చితంగా ఒక మంచి నిర్ణయాన్ని తీసుకోక తప్పదు. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల నుండి, రైతుల నుండి అభిప్రాయం సేకరిస్తుంది. ఎన్ని ఎకరాలకి రైతు బంధు ఇస్తే బాగుంటుంది. ఒకసారి ఇక్కడ మీరు ఒక కాలపట్టిక చూపిస్తాను. ఆ కాల పట్టికను చూసిన తర్వాత కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఒక ఎకరం పట్టా కలిగిన వాళ్ళు ఇరవై ఆరు లక్షల రైతులు కలిగి ఉన్నారు. రెండు ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు పదిహేడు లక్షల మంది, మూడు ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు పదకొండు లక్షల మంది రైతులు ఉన్నారు. కానీ నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు అంతకంటే ఎక్కువ కలిగిన వాళ్ళు ఆరు లక్షల మంది, నాలుగు లక్షల మంది, ఇంకా లక్షలల్లో వేలల్లోనే ఉన్నారు. సో దీని ఆధారంగా చేసుకొని ఎన్ని ఎకరాలకి రైతు బంధు ఇస్తే డబ్బులు అనేవి కాస్త ఆదాయం, అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ రెండు లక్షల కోట్లు అయినా కూడా ఇవే రీతిలో అప్పులు కూడా ఉన్నాయి. సో దీనికి అయ్యే వడ్డీలు కట్టడానికి రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు సరిపోవట్లేదు. కాబట్టి ఖచ్చితంగా మనం ఒక పౌరుడిగా రేపటి మన భారత భవిష్య భవిష్యత్తులో మన పిల్లగాళ్ళపైన భారం పడొద్దు అంటే ఈరోజు ప్రతి పథకంపై మన ఆలోచన విధానం ఉండక తప్పదు అనేది ఈ సందర్భంగా మీకు మన ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే మీరు ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే ఐదు ఎకరాలకి ఇవ్వాలి అని చెప్పేసి, పది ఎకరాలకి ఇవ్వాలి అని చెప్పేసి చాలామంది ఉత్తిగానే కామెంట్ చేస్తున్నారు. కానీ నేను ఇప్పుడు చెప్పిన ఏదైతే కాలపట్టిక ఉన్నదో, ఫర్ సపోజ్ ఒక కుటుంబాన్ని తీసుకుంటే మూడు ఎకరాలు భర్త పేరు మీద, రెండు ఎకరాలు భార్య పేరు మీద, ఒక ఎకరం కొడుకు పేరు మీద ఉంటే ఇతను మూడు ఎకరాల కిందికి వస్తారు, ఈమె రెండు ఎకరాల కిందికి వస్తారు, వీరు ఒక ఎకరం కిందికి వస్తారు. అంటే వీళ్ళందరూ నేను చెప్పిన ఇప్పుడు ఏదైతే కాలపట్టిక ఉన్నదో ఇరవై ఆరు లక్షల మంది లోకి వెళ్తారు, అలాగే పదిహేడు లక్షల మందిలోకి వెళ్తారు, అలాగే పదకొండు లక్షల మందికి వెళ్తారు. కాబట్టి మీ కుటుంబంలో ఆరు ఎకరాలు ఉన్నా కూడా మీ పట్టాల పరిధి అనేది ఈ విధంగా ఉంటుంది. ఒకవేళ పిఎం కిసాన్ కిందకి తీసుకొస్తే మాత్రం ఒక రేషన్ కార్డు ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం కనుక తీసుకుంటే మాత్రం ఐదు ఎకరాలు లేదంటే పది ఎకరాలకి రైతు బంధు సరిపోతుందని నేను భావిస్తున్నాను. కాబట్టి దీని ఆధారంగా మీరు ఎన్ని ఎకరాలకి రైతు బంధు ఇస్తే బాగుంటుందని ఆలోచన చేస్తున్నారు, కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఇప్పుడు రైతు బంధు, రైతు రుణమాఫీకి సంబంధించి మాట్లాడుకుందాం. రైతు రుణమాఫీకి సంబంధించి కొన్ని ఇన్ఫర్మేటివ్ ఇన్ఫ వర్డ్స్ మీకు తెలియజేశాను. మొదటి దశ మనకి పద్దెనిమిదో తారీఖు నాడు జూలైలో పూర్తయింది. ఇరవై తొమ్మిదికి లిస్ట్ వస్తే జూలై ముప్పైన రెండో దశ పూర్తయింది. మూడో దశ పద్నాలుగో తారీఖు నాడు లిస్ట్ రాబోతుంది. పదిహేనో తారీఖు నుండి ఒక ఇరవయో తారీఖు వరకు మూడో దశకి సంబంధించిన ఏ సెక్షన్లో డబ్బులు అనేవి జమ కాబోతున్నాయి అన్న, ఈ మూడో దశ ఏ సెక్షన్ ఏందన్నా బి సెక్షన్ ఏందన్నా అడిగితే ఏ సెక్షన్ అనేది ఒక లక్ష యాభై వేల నుండి రెండు లక్షలకి సంబంధించిన రైతుల డబ్బులు. బి సెక్షన్ ఏంటి అంటే ఒక లక్ష యాభై వేల నుండి రెండు లక్షలకి పైకి వడ్డీ పెరిగిన వాళ్ళకి సంబంధించిన నిధులు అనమాట. కాబట్టి మీరు ఒకసారి బ్యాంకుని సంప్రదించండి. ఈ రెండు లక్షలకి సంబంధి మూడు లక్షల మూడో ఫేజ్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వైఖరి విధానాలు ఏ విధంగా ఉన్నాయి, మనం చేయాల్సిన తక్షణ కర్తవ్యం ఏంటిదనేది చూడండి. ఎవరైతే రెండు లక్షల పైన వడ్డీ కలిగి ఉంటే వాళ్ళు వడ్డీ కట్టుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఆ రెండు లక్షలను మాఫీ చేస్తామని చెప్పేసి చెప్తుంది. దానికి సంబంధించి వ్యవసాయ విస్తీర్ణ అధికారులను కానీ లేదంటే బ్యాంక్ అధికారులను కానీ సంప్రదించండి, మీకు త్వరగతిన సమాచారం వస్తుంది. సో విముక్తి త్వరగా పొందడానికి ఆస్కారం ఉంటుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే చాలామందికి ఇంకా రుణమాఫీ కాలేదని చెప్తున్నారు, వాటి గురించి కూడా నేను మాట్లాడతాను. మొత్తానికి ఆగస్టు ముప్పై ఒకటి లోపు రుణమాఫీ పూర్తి చేస్తాం. rythu Bharosa గైడ్ లైన్స్పై రెండు సభల్లో చర్చిస్తాం, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అనేది చూసుకోవచ్చు. ఈ లేటెస్ట్ స్టేట్మెంట్కి సంబంధించి మనం ఇక్కడ చూసుకున్నట్లయితే కొత్త రేషన్ కార్డులు జారీకి గైడ్ లైన్స్ అని చెప్పేసి రైతు భరోసా మార్గదర్శకాలపై డిస్కషన్, మొత్తం నలభై ఐదు ఎజెండా అంశాలపై చర్చ చేసిన క్యాబినెట్ సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన అని చెప్పేసి మొన్న అసెంబ్లీ సమావేశాల అనంతరం రాష్ట్ర ప్రభుత్వం ఒక డిస్కషన్ చేసింది. ఈ డిస్కషన్లో రైతు భరోసాకి సంబంధించిన అంశాలు ఏంటివనేది తెలుసుకునే ముందు కొన్ని రైతు భరోసాకి సానుకూలతో అనుకూలంగా ఉన్న నిర్ణయాలు చెప్పుకుందాం. ఈరోజు ధరణి కారణంతో కేవలం ఒక ఎకరం వాస్తవానికి భూమిపై కలిగి ఉన్నా కూడా కొంతమంది ఒక ఎకరాన్ని కాస్త పక్కన ఉన్న వీటిని కూడా కలుపుకొని ఒక ఎకరం ఇరవై ఐదు కుంటలు ఎగస్ట్రా చేయించుకోవటం, అలాగే ఒకటే ఎకరం భూమిలో తను సాగు చేస్తున్నా కూడా కొన్ని ఇండ్ల స్థలాలపైన కూడా దాదాపుగా అంటే సంబంధం లేని భూములపైన కూడా రెండు మూడు ఎకరాల వరకు పట్టాలు చేపించుకొని ఈరోజు రైతు బంధు, రైతు భరోసా అని చేస్తున్నారు, పొందుతున్నారు అని చెప్పేసి రాష్ట్రంలో ఉన్న మంత్రులు కావచ్చు, కొంతమంది అధికారులు గుర్తించి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తులు ఇచ్చిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ధరణిని వెంటనే ప్రక్షాళన చేసి దీనికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇందులో భాగంగానే ఈ ధరణికి సంబంధించి కొన్ని విధానాలను రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోతుంది. దాన్నే కొత్త రెవెన్యూ చట్టాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయాలన్న ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. మొత్తానికి ఇంకొక లేటెస్ట్ అప్డేట్ చూసుకోవచ్చు. నెలాఖరులోపు ఇందిరమ్మ ఇండ్లని ప్రారంభించబోతున్నారు. మొత్తం నాలుగు లక్షల యాభై ఇండ్లను రాష్ట్ర ప్రభుత్వం వీటికి సంబంధించిన బడ్జెట్ నియామకాలు చేపట్టింది. ఈ నాలుగు లక్షల యాభై ఇండ్లలో ఒక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లని కేటాయింపులు చేస్తున్నారు. ఒక్క కుటుంబానికి ఒక్క ఇంటికి నాలుగు వందల చదరపు మీటర్లకి ఆరు లక్షల రూపాయలు, అలాగే ఎస్టీఎస్సీ వాళ్ళకి ఆరు లక్షలు అయితే ఇతరులకి ఐదు లక్షలు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్న సందర్భం అయితే చూసుకోవచ్చు. కేవలం ఈ నెలాఖరులోగా ఈ ఇంట్ల నిర్మాణానికి సంబంధించిన పథకాన్ని ప్రారంభించబోతున్నారు. రెండు నెలలలో సో ఎవరు అనేది గుర్తించబోతున్నారు. దీనికి సంబంధించి పొంగులేటి శ్రీనివాసరావు గారు రెడ్డి గారు తాజాగా చేసిన ప్రెస్ మీట్ ఇది. రుణమాఫీకి సంబంధించి ఇంకా ఎవరికి కాలేదో సంబంధిత వాళ్ళు దీనికి ఫిర్యాదు చేయండి అని చెప్పేసి మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి గారు తాజాగా ఒక వాట్సాప్ నెంబర్ని అయితే ఇక్కడ మనకి చూపిస్తున్న విజువల్స్ని అయితే మనం చూసుకోవచ్చు. అయితే మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో వాస్తవానికి గత కాంగ్రెస్ ప్రభుత్వం గత టీఆర్ఎస్ ప్రభుత్వం తొంభై తొమ్మిది వేల రూపాయలు అని చెప్పేసి చెప్పింది. తొం తొంభై తొమ్మిది వేల రూపాయలు అని చెప్పింది. కేవలం ఒక్క రూపాయి విషయంలో దాదాపుగా ఏడు వేల కోట్ల రూపాయలను గత రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలో వేయలేదు అని చెప్పేసి దిశలో కూడా ఒక న్యూస్ పేపర్ ఆర్టికల్ అయితే వచ్చింది. మొత్తానికి కనుక చూసుకున్నట్లయితే తాజాగా మరో రెండు వేల కోట్ల రుణాన్ని ఆర్బీఐ నుండి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్పుగా తీసుకుంది. ఈ మూడు వేల కోట్లు నిన్న మొత్తం కలిపి మూడు వేల కోట్లు, గత నెలలో మూడు వేల కోట్లు, ఆరు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ అప్పుగా స్వీకరించింది. ఇందులో ఆసరా పెన్షన్ నాలుగు వేల పదహారు పథకానికి వినియోగించాలన్న ఆలోచనతో ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. అలాగే రైతు భరోసాకి మొదటి విడతలో భాగంగా వెయ్యి కోట్ల రూపాయలను ఒక కుంటా నుండి ఒక ఎకరం తీసుకొని ఈ విడతలో ఒక కుంటా నుండి ఐదు కుంటల వరకు ఒక దశ ఒక విడత, అలాగే ఐదు కుంటల నుండి పది కుంటల వరకు రెండో విడత రూపంలో రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లో జమ చేయాలన్న ఆలోచన కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. గతంలో మనం చూసుకున్నట్లయితే డిసెంబర్ ప పన్నెండో తారీఖు నుండి రైతు బంధు పేరుతో ఐదు వేల రూపాయలను కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విడుదల చేసింది. అలా దాదాపుగా ఎంపీ ఎలక్షన్ల వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయించుకుంటూ వస్తుంది. అదే రీతిలో ఇప్పుడు బడ్జెట్ ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీకి కేటాయించిన సందర్భంగా ఇక రాష్ట్రం వద్ద ఈ నెల సరిపడా రుణాలు లేని డబ్బులు లేని సందర్భంగా ఒక వెయ్యి కోట్ల రూపాయలను rythu Bharosa పేరుతో ఏడు వేల ఐదు వందల రూపాయలను రైతుల ఖాతాలలో ఆగస్టు పదిహేను తర్వాత జమ చేయడానికి ఆస్కారాలు అయితే అవుపిస్తున్నాయి. సో ఆగస్టు పదిహేను నుండి ఒక్క కుంట నుండి ఐదు కుంటల వరకు చొప్పున విడతల వారీగా రాష్ట్ర ప్రభుత్వం బహుశా రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేయడానికి అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. దీనికి సంబంధించి మాత్రం ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి కొత్త గైడ్ లైన్స్ని విడుదల చేయాల్సిన సందర్భం కూడా ఉంది. తాజాగా రైతు బంధు, రైతు భరోసాలకి సంబంధించి, రుణమాఫీకి సంబంధించి, ధరణికి సంబంధించి, ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించి ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ ఇవి. మరీ ఒక లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీకు మరొక వీడియో రూపంలో తెలియజేస్తుంటాను. కాబట్టి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మన ఛానల్ ద్వారా మీరు మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. మర్చిపోకుండా ఈ వీడియో నాకు లైక్ చేసి సపోర్ట్ తెలియజేస్తారని కూడా ఆశిస్తున్నాను. Have a nice day. జై హింద్.